నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసి అప్లోడ్ చేసిన వెంటనే అది మీకు నోటిఫై అవుతుంది. You can view it view it and comment it as well. Right. యూజువల్గా ఎలక్షన్స్లో రెండు రకాల పద్ధతుల్లో ఓటర్ల నుంచి ఓట్లు తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఒకటి, వాళ్ళకి ఆశ పెట్టడం. ఏమిటి, మీకు ఇది చేస్తాం, అది చేస్తాం, ఇంకోటి చేస్తాం అని చెప్పడం ఒక పద్ధతి. రెండోది, వాళ్ళని భయపెట్టడం. ఫలానా పార్టీ వస్తే మీకు నష్టం అవుతుంది, మీ అస్తిత్వానికే ప్రాబ్లం వస్తుంది. బహుశా ఈ రకమైన ప్రచారం చేసుకోవడంలో ఏ పార్టీకి మినహాయింపు లేదు. గల్లీ ఢిల్లీ పార్టీ నుంచి గల్లీ పార్టీ వరకు అందరూ ఇదే పని చేస్తున్నారు, ఏమీ డౌట్ లేదు. చూడండి, అంటే కొత్తగా మనం మాట్లాడుకుంటున్నది ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ, ఎంఐఎం అధ్యక్షుడు, లోక్సభ సభ్యుడు, హైదరాబాద్ నుంచి. గత రెండున్నర మూడు దశాబ్దాల్లో ఎప్పుడూ లేని ఛాలెంజ్ ఇవాళ అసదుద్దీన్ ఓవైసీకి ఎదురైంది. ఆయన కాన్స్టిట్యున్సీలో కొంపెల్ల మాధవీలత బీజేపీ క్యాండిడేట్గా కంటెస్ట్ చేస్తుంది. ఆమె గత పది దశాబ్దన్నర కాలంగా ఆ ఏరియాలో పనిచేస్తోంది. ముస్లిం కుటుంబాలతో సంబంధాలు ఉన్నాయి, ముస్లిం మహిళలతో సంబంధాలు ఉన్నాయి. And somehow B J P picked up picked her up as their candidate. అప్పటి నుంచి ఆ కాన్స్టిట్యున్సీలో చాలా చర్చ జరుగుతుంది, చాలా వివాదాలు జరుగుతున్నాయి. అంటే ఈమె మాట్లాడుతోంది, ఆయన మాట్లాడుతున్న what ever it is. నిన్న ఒక న్యూస్ ఏజెన్సీ ఏఎన్ఐ న్యూస్ ఏజెన్సీకి అసదుద్దీన్ ఓవైసీ ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏం మాట్లాడాడంటే, భారతదేశంలో ముస్లింలు పంతొమ్మిది వందల ముప్పైలో యూదులు జర్మనీలో కానీ ప్రపంచవ్యాప్తంగానే ఎదుర్కొన్న పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. అంటే ముస్ వాస్తవానికి రెండో ప్రపంచ యుద్ధంలో యూదుల పట్ల జరిగిన దారుణాలు అందరికీ తెలుసు, ఎవరిబడి నోస్ it. అంటే కొంచెం చరిత్ర పరిచయం ఎవరైనా తెలుసు. యూదులు హిట్లర్, హిట్లర్ వాళ్ళని ఎట్లా ఇచ్చేసాడు అని చెప్పిచ్చేస్తూ ఆయన యూదులు ఎటువంటి పరిస్థితి ఫేస్ చేశారో ప్రస్తుతం దేశంలో ముస్లింలు ఎటువంటి పరిస్థితి ఫేస్ చేస్తున్నారు. అంటే ముస్లింలని వాస్తవానికి ఓకే, ముస్లింలు బీజేపీ నుంచి లబ్ధి పొందారా, బీజేపీని వ్యతిరేకిస్తున్నారా, బీజేపీ అనుకూలంగా ఉన్నారా, ఇవన్నీ వేరు. ఎందుకంటే ముస్లింలలో కనీసం కొంత కొద్ది శాతం మహిళలు బీజేపీకి అనుకూలంగా ఉన్నారు because of triple talaq. Triple తలాక్ రద్దు చేయడం వల్ల ముస్లిం మహిళలకి ఒక ఎస్యూరెన్స్ వచ్చింది. జస్ట్ లైక్ that తలాక్ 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 అని చెప్పి ఒక మహిళకి ముస్లిం భర్త విడాకులు ఇవ్వడం సాధ్యం కాదు, దాన్ని తీసుకొచ్చింది బీజేపీ. అందుకని ఒక సెక్షన్ ముస్లింలు బీజేపీకి అనుకూలంగా ఉన్నారు. కొన్ని చోట్లయితే వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు, మేము బీజేపీకి ఓటేస్తాము. వీళ్ళందరినీ పోలరైజ్ చేసి మళ్ళీ తన వైపు కానీ బీజేపీకి వ్యతిరేకంగా కానీ తిప్పాల్సిన బాధ్యత కానీ ఆరు తిప్పాలన్న ఉద్దేశం కానీ అసదుద్దీన్ ఓవైసీ పెట్టుకున్నారు. ఇది ఓపెన్గా కనపడుతుంది, దీంట్లో దాపరికాలేం లేవు. ఈ పోలరైజేషన్ జరగకపోతే సరే, ఇక్కడ తెలంగాణలో ఆయన పోటీ చేసిన కాన్స్టిట్యున్సీ తీసేయండి, మిగిలిన చోట్ల పరిస్థితి ఏమిటనేది మనకి పెద్ద చర్చనీయాంశం కాదు. కానీ ఒకటి, హైదరాబాద్ కాన్స్టిట్యున్సీలో ముస్లింలందరూ ఎక్కువ పోలరైజ్ అయితే తనకు ఓట్లు వేయాలి, that is first point. Second, దేశవ్యాప్తంగా మిగిలిన చోట్ల ముస్లింలలో ఓట్లు చేరకుండా అది కాంగ్రెస్కి పడాలి, that is second point of Owaisi. ఈ రెండు కారణాల దృష్ట్యా ఈయన ఈ ఇష్యూని చాలా పీక్కి తీసుకెళ్తున్నాడు. వాస్తవానికి భారతదేశంలో ముస్లింలు యూదులు ఫేస్ చేసిన పరిస్థితుల్లో లేరు. ఇక్కడ అక్కడ ఏదైనా ఇన్సిడెంట్స్ ఇన్సిడెంట్స్ కాంగ్రెస్ హయాంలో కూడా జరిగాయి. సో ఆ పోలిక ఎప్పటికీ కుదరదు. ఎందుకంటే కాంగ్రెస్ హయాంలో రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు ఈ వీళ్ళ మీద, ఎవరి మీద, సిక్కుల మీద జరిగిన దాడులు అలా కంపేర్ చేయాల్సి కాదు. కొన్ని సంఘటనలప్పుడు తాత్కాలిక అప్పటికప్పుడు ఉద్రిక్త ఉద్రేకంలో జరిగే ఇన్సిడెంట్స్ వేరు, ఇది వేరు. బట్ కావాలని వీళ్ళందరినీ ఒకవైపు పోలరైజ్, అంటే ముస్లిం ఓటు ఒకే వైపు పోలరైజ్ అవ్వాలి, అది అయితే ఎంఐఎం క్యాండిడేట్స్కి పడాలి లేదా కాంగ్రెస్కి పడాలి అన్న ఒకే ఒక ధ్యేయంతో అసదుద్దీన్ ఓవైసీ ఈ కామెంట్స్ చేసినట్టు కనపడుతుంది. But surely it is showing the fear of Owaisi. బహుశా మొట్టమొదటిసారి the I mean Owaisi Madhavi Latha దీంట్లోకి వచ్చిన తర్వాత, కాంపిటీషన్లోకి వచ్చి మాధవీలత ప్రేయర్ అనౌన్స్ చేసిన తర్వాత ఓల్డ్ సిటీలో చాలా చోట్ల పరిస్థితులు మారాయి. మొట్టమొదటిసారి ఎక్కువ మంది దళితుల్ని ఇచ్చేసే ప్రయత్నం చేసి, I mean నిమ్న వర్గాల వాళ్ళని తన వైపు కలుపుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఓవైసీ, that is one. రెండోది, అసలు ఎప్పుడు ఉర్దూ తప్ప తెలుగులో ఇచ్చేని వాళ్ళు తెలుగులో ఒక పాటని తమ ప్రచారంగా వాడుకున్నారు. So you can imagine the impact of Madhavi Latha, and surely she hit on the head, right.